సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అయోధ్యలో జూలై నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఐదు రోజుల పాటు శతకోటి గాయత్రి మహామంత్ర జపయజ్ఞ పూర్ణాహుతి కార్యక్రమంతో పాటు సీతారామ కళ్యాణ మహోత్సవం, సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, సరయూ నదీ తీరంలో ప్రాతకాలంలో సహస్ర బ్రాహ్మణ సంధ్యావందనము, అలాగే హాజరైన వారందరూ సరయూ నదిలో ఆఖరి రోజున పూర్ణాహుతి తర్వాత ఆవృత స్నానాలు ఇత్యాది కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరిగిన విషయం మీకు ఇదివరకే తెలిసి ఉంటుంది. ఒక ప్రశ్న చాలామంది నన్ను అడగడంతో మీ ముందుకు రావడం జరిగింది. ఆ ప్రశ్న ఏంటంటే, గురుగారు మేము జపతగా నమోదు చేసుకున్నాం, కానీ జపం చేయలేకపోయాం, జీరో కౌంట్, జపం ఏమాత్రం చేయలేకపోయాం, అమ్మవారి అనుగ్రహం కలగలేదు, మేము రావచ్చా అయోధ్యకి? తప్పకుండా రావచ్చండి. రావచ్చా కాదు, రావాలి, వచ్చి తీరాలి. ఎందువల్లంటే జపానికి నమోదు చేసుకుని జపం చేయలేకపోయారు అంటే అమ్మవారి చూపు మీ వైపు తిరిగింది, కానీ ఎందుకో నిలబడలేదు అని అర్థం. దాన్ని నిలబెట్టాలి అంటే ఈ పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీరందరూ కూడా ఇప్పుడు మనకి ఎలా అయితే పూజలో మంత్రపుష్పంలో పాల్గొంటే పూజ అంతా చేసిన ఫలితం దక్కుతుందో, పూర్ణాహుతిలో అక్కడ ఉంటే చాలు, ఆ ప్రాంగణంలో ఉంటే చాలు, యాగశాలలోనే ఉండాలని నియమం లేదు. పూర్ణాహుతి జరిగే సమయానికి అక్కడ ఉంటే చాలు. ఇప్పుడు మనకి తిరుపతిలో కళ్యాణోత్సవానికి డబ్బు కడతాం, వెయ్యో పదిహేను వందలో ఎంత ఉంటే అంత, వెళ్ళి అక్కడ కూర్చుంటాం. కార్యక్రమం అంతా కూడా ఆ టీటీడీ దేవస్థానం తరఫున ఋత్వికులు నిర్వహిస్తారు, మనం కూర్చొని ఉంటాం. కానీ మనం కూడా కళ్యాణం చేయించినటువంటి ఫలితం దక్కుతుంది. అలాగే అక్కడ ఉంటే చాలు, అందులో మనం పాల్గొన్న ఫలితం ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి అందరూ నిస్సందేహంగా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. పైగా హవనం మాత్రం యాభై వేలు ఆ పైన జపం చేసిన వారు హవనం చేస్తారు. మిగతా వారందరూ కూడా వేరు వేరు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. రామాయణ సప్తాహం ప్రవచనం జరుగుతుంది పొద్దున్న సాయంకాలం. అలాగే సీతారామ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవచ్చు ప్రత్యక్షంగా. ప్రత్యక్షంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవచ్చు మీరందరూ కూడా. అలాగే మీ అందరూ కూడా సంధ్యావందనం చేయవచ్చు. మీ అందరూ కూడా అవభృత స్నానానికి పాల్గొనవచ్చు. వీటన్నిటికీ అవకాశం ఉన్నది. వీటిని మించి మీకు అవకాశం ఉన్నంతలో సహాయ సహకారాలు అందించి సేవలు అందించవచ్చు. భగవద్భక్తులు విశేష సంఖ్యలో హాజరు కానున్నారు. వారందరికీ కూడా సహాయ సహకారాలు అందించడం కూడా భగవంతుడికి సేవ చేయడమే. ఈ అన్ని అవకాశాలు మీ అందరికీ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఏమీ సందేహం లేదు. అందరికీ సాదర స్వాగతం. అందరూ పాల్గొనండి. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.